అసలు వచ్చిన కారణం ఏదో ఒక పార్టీలో నేను ఇక్కడ పోటీ చేస్తా, సంతోషం. ఏదో ఒక పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే క్యాండిడేట్ని డిసైడ్ చేసింది, మా అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అని. తెలుగుదేశం పార్టీ ఇద్దరు, ఎందుకంటే ఈయన ఇప్పుడు ఏ పార్టీ అయినా అన్నాడు, అందుకని నేను ఏ పార్టీలో పెట్టడం లేదు. జనసేన నుంచి నిన్న ఒక ఆయన రథం రెడీ చేసుకొని ఆయన కూడా నేను కూడా రంగంలో ఉన్నాను అన్నాడు. ఎవరో ఏదో విన్నా, ఈయన ఈ పార్టీ ఆ పార్టీ ఉండండి రా బాబు పోవద్దు, ఉండండి రా బాబు పోవద్దు అని అన్ని మండలాల్లో నా మనుషులు మీరు వస్తున్నాను వస్తున్నాను అని చెప్పేసి ప్యాకేజ్ లాగా తయారు చేసి ఎవరికైతే టికెట్ వస్తుందో వాళ్ళకి డీల్ అంటారు. ఇంత మా వాళ్ళని మీకు అప్పచెప్తాను ఇంత, ఎందుకంటే మొదటి నుంచి అదే కదా, వెంకటగిరికి వచ్చినప్పటి నుంచి నాకేంటి అనేదే వ్యవహారం. ఇక్కడ కూడా అదే. ఎంత ఇక్కడ ఆయనని నేను నోరు జారను. అంటి పెట్టుకున్న నాయకులు మాత్రం ఒక విషయం తెలియజేస్తుంది. సంతలో వస్తువు అంటారా, తయారు చేసి మేపి అమ్మకానికి పెడుతున్నారు అనేది మీరు గుర్తిస్తే మీకు మేలు. పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు, ఒక వ్యక్తి దగ్గర ఉన్నారు, ఆ వ్యక్తితోనే ఉంటాము, వ్యక్తితోనే పోతాము అని అంటే అది మీ ఇష్టం. అమ్మకానికి మిమ్మల్ని పెట్టుండారు అని మీరు గుర్తించి మీకు వచ్చిన పదవులు కానీ ప్రజల నుంచి ఎన్నుకున్నా నామినేటెడ్ అయినా జగన్మోహన్ రెడ్డి గారి చలవే అనేది గుర్తుపెట్టుకుంటే అందరికీ శ్రేయస్కరం.